Social మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ ను పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఏలూరు జిల్లా వేలేరుపాడు పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. వేలేరుపాడు స్థానికుల ఫిర్యాదు మేరకు బోరుగడ్డను జ్యుడిషియల్ కస్టడీకి తీసుకున్నారు. దీంతో కుక్కునూరు సీఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో బోరుగడ్డను విచారిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఏలూరు నుంచి మా ప్రతినిధి భాను మరింత సమాచారం అందిస్తారు. భాను,
రైట్ యామిని, ఏలూరు జిల్లా వేలేరుపాడు పిఎస్సికి బోరుగడ్డ అనిల్ కుమార్ అనిల్ ని తీసుకురావడం అయితే నిన్న రాత్రి తీసుకురావడం అయితే జరిగింది. కోర్టు ద్వారా వీరిని ఇతన్ని రెండు రోజులు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గతంలో గత ప్రభుత్వంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ పై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ సానుభూతి పరుడు ఎవరైతే రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ ఎవరైతే ఉన్నారో అతన్ని శుక్రవారం రాత్రి ఏలూరు జిల్లా వేలేరుపాడు పోలీస్ స్టేషన్ కి పోలీసులు అదుపులో తీసుకున్న సంగతి అయితే జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే స్థానిక ఫిర్యాదు మేరకు, అంటే వేలేరుపాడులో స్థానికులు చేసిన ఫిర్యాదు మేరకు ఇతన్ని అదుపులో తీసుకున్నా ఉన్నారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఇతన్ని విచారించిన తర్వాతే పూర్తి వివరాలు బయటకు ఇస్తామని చెప్పిన పోలీసులు కూడా చెప్పే పరిస్థితి ఉంది. గతంలో యాభై లక్షలు నా దగ్గర అను డిమాండ్ చేశాడని చెప్పిన ఆల్రెడీ ఇతని మీద ఫిర్యాదు చేసిన నేపథ్యంలో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇతను ఉండటం అయితే జరిగింది. అక్కడి నుంచి ఇతను రాజమహేంద్రవరం నుంచి వే కుక్కునూరు వేలేరుపాడు పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతన్ని తీసుకుని రావడం అయితే కూడా జరిగింది. కుక్కునూరు సీఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో ఇతన్ని విచారించడం కూడా జరుగుతుంది. మరో రెండు రోజుల పాటు ఇతన్ని పూర్తి విచారించిన తర్వాత మళ్ళీ కోర్టుకు అప్పచెప్ పోలీస్ జైలుకు అప్పచెప్తారని చెప్పిన పరిస్థితి అయితే కూడా ఉంది యామిని.
right, thank you.